Welcome to Amma Telugu Vantalu. ఈరోజు నేను గొరసలు వేపుతున్నాను. దాన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ శుభ్రంగా క్లీన్ చేసుకున్న గొరస అన్నమాట. పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి క్లీన్ కడిగిన ముక్కు ఇవి. దీని తర్వాత అప్పుడు ఎలా తయారు చేయాలో చూస్తాం. ఇలాగా నాట్లు పెట్టుకోవాలి. ఇట్లా కావాల్సిన సామాన్లు కొంచెం ఒక అర స్పూను ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం, ఒక పావు స్పూన్కి తక్కువ సాల్టు, కొద్దిగా ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు. వీటికి నిమ్మకాయ ఒక బద్ద పిండాను. పులుపు ఎక్కువ కావాలంటే కాయ పిండుకోండి, కానీ ఫ్రై మూలన అంత పులుపు అవసరం లేదు కాబట్టి ఒక బద్ద పిండాను. ఇది పెట్టాక ఇప్పుడు నాట్లు చూసారా ఎలా పెట్టాను, లోపల గంట వెళ్ళేలాగా దీన్ని ఎలా పట్టిందాం. చేపలకి ఇలా పట్టించిన తర్వాత ఒక పది నిమిషాలు ఉంచుదాం. ఉంచిన తర్వాత మనం ఎలా వేపుకోవాలో చెప్తాను. వెయిట్ ఎక్కింది, అట్ల రాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వీటెక్కింది.
ఒకసారి తిరిగేసుకుందాం మనం. మళ్ళీ ఈ పక్క కూడా బాగా మనం కాలినిద్దాం. చెయ్యిపోయినాయి ఇందాక ఫస్ట్ అయిపోయినాయి రెండు, అంటే నాలుగు ఈ రేటు మీద పడలేదు, అందుకని స్టవ్ కట్టేద్దాం. ఇక చేపలు వేగిపోయినాయి చూసారా, గొరసలు మాట ఇవి. దీని మీద కొంచెం మిరియాల పొడి వేసుకుంటే బాగుంటుంది, లైట్గా కొత్తిమీర. మీకు ఇష్టమైతే మీకు ఇష్టమైతే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. ఒకసారి మీరు ఇలా వేపుకుని ఫ్రై ఎలా ఉన్నాయో, ఫ్రై చేపల ఫ్రై ఇది ఎలా ఉన్నాయో ఒకసారి మీరు నాకు చెప్పాలి. ఇట్లా ఈ చేపల గొరసలు అంటారన్నమాట. మీరు వేపుకుని ట్రై చేసి తిని ఎలా ఉందో నాకు మరీ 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 చెప్పాలి. నాకే కాదు ఇంకొక నలుగురికి చెప్పాలి.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.